పెనుమూడిలో అవనిగడ్డ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా మహిమగల చర్చి,
అవనిగడ్డ. వెళ్ళి చూద్దాం పా. చుట్టూ అది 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 కూడా ఉందిగా.
చాలా మహిమగల చర్చి అండి. ఎవరు ఏదనుకున్నా నెరవేరే చర్చి, చాలా బాగుంది. ఒక్కసారి విజిట్ చేయండి. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్లో అనమాట. సో అదేవిధంగా ఈ మెట్లు చూడండి, పైకి చూడండి, భలే ఉంది. అంటే పైన కూడా ఉందన్నమాట.
అగో అదేమో కొవ్వొత్తులు వెలిగించేది, అదేమో అదేమో.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, చాలా బాగుంది నిజంగా. ఒక్కసారి దయచేసి ఏసయ్యా నాకు బాగా వ్యూస్ రావాలయ్యా, తండ్రి ప్రభువా కాపాడయ్యా. చాలా అంటే చాలా బాగా చేశారు, ఒక్కసారి విజిట్ చేయండి. యేసు ప్రభు మరణ తీర్చు పొందుట. ఫ్రెండ్స్, ఇదేమో యేసు ప్రభు సిలువ మోస్తాం అన్నమాట. చూడండి, యేసు ప్రభు సిలువ మోయుట అన్నమాట. ఫ్రెండ్స్, ఇదేమో యేసు ప్రభు మొదటిసారి సిలువ క్రింద పడుట. చూడండి, యేసు ప్రభు మొదటిసారి సిలువ క్రింద పడుట. యేసు ప్రభు తన దివ్యమాతకు ఎదురుపడుట అన్నమాట. ఫ్రెండ్స్, దయచేసి ఎవరు కూడా తప్పుగా అనుకోబాకండి. ఇప్పుడు నేను హిందూని సపోర్ట్ చేయను, క్రిస్టియన్ని సపోర్ట్ చేయను అని నేను ఏదో చెప్పను. కాకపోతేనంటే ఎవరికి నచ్చింది వాళ్ళు చేయటం అనమాట. మీరు దయచేసి ఎవరన్నా కానీ మీలో నచ్చింటే కనుక ఒక్కసారి విజిట్ చేయండి. సిరేనియా మరియు సీమోను సహాయపడుట అనమాట. సిలువ మోయుటకు యేసు యేసు ప్రభు సిలువ మోయుటకు సిరేనియా మరియు సీమోను సహాయపడుట. చూస్తున్నారా? అదే వీటన్నిటికి అద్దాలు పెట్టున్నాయండి, అందుకని క్లారిటీ కనపట్టలేదు. దీనికి అర్థం ఏంటంటే ఫ్రెండ్స్, వెరోనికమ్మ యేసు ప్రభుని ముఖమును తుడుచుట అనమాట. ఫ్రెండ్స్, దీనికి అర్థం ఏంటంటే యేసు ప్రభు రెండోసారి సిలువ క్రింద పడుట అనమాట. యేసు ప్రభు రెండోసారి సిలువ కింద పడుట. చూడండి, యేసయ్య మా గురించి నువ్వు ఇన్ని ఇన్ని కష్టాలు పడ్డావా, ఏం చేస్తా ఈ పాపిష్టి లోకంలో మేమందరం ఉన్నాం. ఫ్రెండ్స్, ఇదిగో ఇదేమో యేసు ప్రభు పుణ్య స్త్రీలకు ఊరట చెప్పుట అనమాట. అదిగోండి కింద చక్కగా రాసింది, యేసు ప్రభు పుణ్ పుణ్య స్త్రీలకు ఊరట చెప్పుట అంటే.
చాలా బాగా చేశారండి ఇక్కడ మాత్రం. యేసు ప్రభు మూడోసారి సిలువ కింద పడే పడవేయటం కూడా దీనిలో చక్కగా ప్రతి ఒక్కదాన్ని ఫోటో తీసి నీట్గా ఇక్కడ ఇంత బాగా అది శిల్ప శిల్ప చెక్కినందుకు వాళ్ళకి చెప్పుకోవచ్చు.
శిల్పకారులు.
ఇదిగోండి, ఇప్పటి వరకు మీకు చూపించినవన్నీ కూడా చూస్తున్నారా ఈ విధంగా. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా? ఇది యేసు ప్రభు యొక్క వస్త్రములను ఒలుచుట, అంటే దేవుడి యొక్క బట్టలను తీ తీస్తాం అనమాట. ఈ డయాగ్రామ్కి అర్థం. ఫ్రెండ్స్, యేసు ప్రభువుని శిలువ మీద మేకులు కొట్టడం అనమాట ఇది. ఫైనల్గా ఫ్రెండ్స్, ఇదిగో యేసు ప్రభు శిలువ మీద మృతి పొందుతాడు అనమాట. దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా నా మాటని ప్రేయర్ చేసుకోండి ఒక్కసారైనా సరే, ప్లీజ్ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా. ఫ్రెండ్స్, ఫైనల్గా ఇదిగోండి చూడండి, సిలువ నుంచి కింద దింపటం అనమాట యేసు ప్రభువుని. చూస్తున్నారా? యేసు ప్రభు శరీరాన్ని సమాధిలో పెట్టడం అనమాట. ఫైనల్గా ఇది అది ఇది ఏంటంటేనండి, ఇది స్టేజ్ అనమాట. చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. దయచేసి ఎవరైనా సరే ఇట్లా అవనిగడ్డ వచ్చిన వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి అండి. ఎందుకంటే ఇలాంటి మహిమగల చర్చిలు మనకి ఎక్కడో అరుదుగా ఉంటాయి కాబట్టి దయచేసి ఇలాంటి విజిట్ చేసి ఒక్కసారి ప్రేయర్ చేసుకోండి. చూస్తున్నారండి, ఇప్పుడు నేను చూపించిందంతా బ్యాక్ సైడ్ అనమాట. ఇప్పుడు మీకు ఫ్రంట్ చూపిస్తాను. ఇది ఫ్రంట్ అనమాట. అది చూస్తున్నారు కదా, ఇది పైన అక్కడ ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు అందరు చాలామంది. సో ఫైనల్గా చర్చి అనేది ఈ విధంగా ఉంటుంది. Thank you. దయచేసి yuvakingchannelని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోబాకండి. ఇలాంటి ఒక్కసారైనా సరే నేను ఎందుకు చెబుతున్నానంటే ఒకసారి వచ్చి దయచేసి విజిట్ చేయండి ప్లీజ్.